Welcome to A1TV Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. కామారెడ్డి జిల్లా ఆర్బీ గెస్ట్ హౌస్ లో యూనివర్సల్ హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడు బచ్చగారి జ్ఞాన ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. పేద అన్యాయానికి గురైన ప్రజలకు అండగా నిలవటమే వారి లక్ష్యం. అమెరికాలో స్థిరపడి సమాజ సేవ కోసం బిక్కనూరు నుంచి వచ్చానని, గ్రామంలో పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నానని తెలిపారు. న్యాయ సహాయం లేక ఇబ్బంది పడుతున్న ప్రజలకు మార్గదర్శకత్వం అందించేందుకు యూనివర్సల్ హ్యూమన్ రైట్స్ తో పనిచేస్తానని రాష్ట్ర కమిటీ కృతజ్ఞతలు తెలిపారు.
అన్న దండి మాకు.
సో బేసికల్లీ చెప్పేది ఏంటంటే, ఇక్కడ చాలా మంది బలుగు బలహీన వర్గాలు, లేకపోతే కొంచెము చదువు లేక ఎలా లీగల్గా అప్రోచ్ అవ్వాలి, ఎలా చట్టాన్ని మనము ఎలా సరిగ్గా వాడుకోవాలి, మన హక్కులేంటి, మన దీని హక్కులతోటి ఎలా మనకి అన్యాయం జరిగితే ఎదుర్కోవాలి, ఇలాంటివన్నీ తెలియని వాళ్ళకి నేను తెలియజెప్పి వాళ్ళకి అండగా ఉంటూ, వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మనం వెళ్ళి వాళ్ళకి ధైర్యం ఇస్తూ వాళ్ళకి న్యాయం చేయాలనే దీంతో ఈ పదవి తీసుకున్నాను. ఈ కామారెడ్డి జిల్లా మొత్తానికి సంబంధించిన పదవి ఇది. కాబట్టి కామారెడ్డి జిల్లాలో ఎక్కడ బలుగు బలహీన వర్గాలు కానీ, లేకపోతే ఇంకా వేరే వర్గాల వాళ్ళు కూడా చదువు లేకనో, అవగాహన లేకనో, లేకపోతే భయభ్రాంతులకు గురయ్యో ఇలాంటి సిచ్యువేషన్స్లో నాకు ఏదైనా తెలియజెప్తే మాకు నేషనల్ లెవెల్ టీం ఉంటుంది. దీనికి రిటైర్డ్ జడ్జి జస్టిస్ చంద్రయ్య గారు ఉన్నారు మెంటర్గా. మనకు ఇంకా లీగల్గా కూడా మనకి సహకారం ఉంటుంది, లాయర్స్ అంతా మనకు పెద్ద టీం ఉంటుంది. కాబట్టి మనం ధైర్యంగా ఏ పోలీస్ ఆఫీసర్ కానీ, ఏ కలెక్టర్ గారు కానీ ఎక్కడికైనా వెళ్ళి మన న్యాయంగా ఏదన్నా ఉంటే వాళ్ళకి మనము మంచి సవివరంగా వాళ్ళకి వివరించి